అన్నీ కూడా సమీక్ష జరపాల్సిందే. ఆ జర్నలిస్టులకు ఇచ్చింది కరెక్ట్గా ఇచ్చిండ్రా, ఇవ్వలేదా, అర్హులకు ఇచ్చిండ్రా, అనర్హులకు ఇచ్చిండ్రా, నియమాల ప్రకారం ఇచ్చిండ్రా, నిబంధనలకు విరుద్ధంగా ఇచ్చిండ్రా, ఇవన్నీ కూడా ఖచ్చితంగా రివ్యూ జరగాల్సిందే. ఎక్కడైతే అనర్హులకు వచ్చినాయో వాటిని రద్దు చేయాలని చెప్పి కూడా మేమైతే సిఫార్సు చేస్తాం ప్రభుత్వానికి. అలాగే డబుల్ బెడ్రూమ్ విషయంలో చాలా ఘోరాలు జరిగినాయి. రెవెన్యూ యంత్రాంగమే గతంలో ఉన్న వాళ్ళు డబ్బులు తీసుకొని అలాట్మెంట్ చేసిండ్రన్న ఫిర్యాదులు కూడా వచ్చినాయి. ఫిర్యాదులు చాలా నా దగ్గరకు వస్తే అది కలెక్టర్ గారికి ఇచ్చాము. వారు ఎంక్వైరీ చేసి నిజంగా అవకతవకలు జరిగినాయని తేలితే దోషులను ఖచ్చితంగా శిక్ష పడుతుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 23 సర్వే నెంబర్లో ఎంతోమంది పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఇళ్ల పట్టాలను తీసుకొని మీకు డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తామని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. ప్రభుత్వం ఇచ్చిన మాట ఆ పేదలకు, వాళ్ళ దగ్గర ఉన్న భూమిని తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు ప్రభుత్వాలు ఏమైనా, ప్రభుత్వాలు మారినా ప్రభుత్వం ఇచ్చిన మాట ఎప్పుడు కూడా ఉంటుంది. కలెక్టర్ గారితో కూడా డిస్కషన్ చేయడం జరిగింది. ఆ ఒరిజినల్ పట్టేదారు లిస్టు ఎవరికైతే పట్టాలు ఒరిజినల్గా వచ్చినాయో వాళ్ళ లిస్టు తయారు చేసి వాళ్లకు మొదలు డబుల్ బెడ్రూమ్లు వాళ్ళకు కేటాయించాలన్నది నిర్ణయం జరిగింది. కేటాయించిన తర్వాత మిగిలిన డబుల్ బెడ్రూమ్లు ఏమైనా మిగిలితే అది అర్హులకు కేటాయించాలి అని చెప్పి కలెక్టర్ గారితో, ఆర్డీఓ గారితో డిస్కషన్ చేసినాం. రాబోయే రోజుల్లో పూర్తిగా ఎంక్వైరీ చేసి అర్హులు ఎవరో అనర్హులు ఎవరో అధికార యంత్రాంగం తెలుస్తుంది. రాజకీయ నాయకుల ప్రమేయం ఏమి ఉండదు. గతంలో మొత్తం కూడా అలాట్మెంట్ అంతా కూడా రాజకీయం అయిపోయి ఇష్టం ఉన్నట్టుగా అలాట్మెంట్ జరిగింది.